అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఈ రోజు మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ మొత్తం అందరూ కలిసి మహంకాళి అమ్మవారికి బోనాల ఉత్సవం అనేది జరుగుతుంది. ఇది ఎందువల్ల అని అంటే ఊర్లో ఉన్న ప్రజలు కానీ ప్రతి ఒక్కరి గురించి, మా ట్రాన్స్జెండర్ బతికేది మీ వాళ్ళ గురించి. మీరందరూ హ్యాపీగా చల్లగా ఉంటే మేమందరం హ్యాపీగా ఉంటాం. దీనికి సహకరించిన మన నరసరావుపేట ఎమ్మెల్యే గారు అవని, అలాగే పోలీస్ సిబ్బంది, పోలీస్ సెక్యూరిటీ ఫుల్ గా మాకు, అలాగే మన డిస్టిక్ మన ఈ నరసరావుపేటకు సంబంధించిన జడ్జి గారు అవని, ప్రతి ఒక్కళ్ళు మాకందరికి సహకరించి ఈ తొలిసారి మేము చేసుకోబోయే బోనాలని ప్రతిసారి మేము చేసుకోవాలని ఎంతో ఇదిగా జరిపినందుకు ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ నరసరావుపేట ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేశారు, ఎంతో ఇదిగా చేశారు. ఆ వాళ్ళందరి ప్రోత్సాహం వల్లే మేము ఇంత ఘనంగా విజయం సాధించగలిగాం. ప్రతిసారి ప్రతి ఏటా మా ప్రాణంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రజల కోసం మేము ఇలాగే పోరాడతాం. ఓకే, జై బోలో కాళీ.
అందరికీ నమస్కారం, ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు మేము బోనాలు జరుపుకున్నాం. మేము మా కమ్యూనిటీ, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అందరం కలిసి ఒక బోనాల పండుగగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చివరి దినాల్లో జరుపుకుంటాము. దానికి ఎమ్మెల్యే గారు, ఈ వాటి నర్సరావుపేట పల్నాడు జిల్లా ఎమ్మెల్యే గారు, తర్వాత అందరు పోలీసులు వారు, కలెక్టర్ వారు ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేశారు. ఇలానే ప్రతి సంవత్సరం మాకు సపోర్ట్ చేయాలని ప్రజలందరినీ కోరుకుంటాం. ప్రజలందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.